Hi guys, welcome back to my channel. నేను ఈ మధ్య కంటిన్యూ వీడియోలు అయితే చేయలేకపోయాను, సారీ. ఇక్కడ నుంచి కంటిన్యూ వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఈ వీడియో వచ్చి మనం ఇప్పుడు ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నామంటే గుబ్బల మంగమ్మ గుడి, గిరిజన ప్రాంతాల్లో స్వయంభూగా వెలిసినటువంటి గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఈ ఆలయం అనేది ఎక్కడుందంటే బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లాలో అయితే ఉంది. ఇప్పుడు ఏలూరు జిల్లా, ఇంతకుముందు జిల్లాల విభజన జరగకముందు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. మనం వెహికల్లో అయితే బయలుదేరి వెళ్తున్నామండి. రోడ్డు అది చూడొచ్చు. ఇంతకుముందు రోడ్డు అది అసలు ఏమై బాగుండేది కాదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రోడ్లు అవి అయితే చాలా నీట్గా వేయడం జరిగింది. జర్నీ అది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఈ గుడి వచ్చి ఏంటంటే అడవుల్లో వెలిసినటువంటి గుడి అండి. దారి మధ్యలో మనం టిఫిన్కి అయితే ఆగడం జరిగింది. ఈ టిఫిన్ సెంటర్ ఎక్కడంటే కొయ్యలగూడెం మెయిన్ సెంటర్లో. మీరు కూడా ఖచ్చితంగా అక్కడ టిఫిన్ అయితే ట్రై చేయండి. టిఫిన్ చాలా టేస్టీగా ఉంది, అట్లాగే కాస్ట్ కూడా చాలా తక్కువ. మనం ఇట్లా రూటు దారి అనేది అయితే చూసారా ఎలా ఉందో, ఒక చిన్న సింగిల్ రోడ్డు మాత్రమే ఉంటుంది. అటు ఇటు చుట్టుపక్కల అన్ని తోటలు అడవుల్లో ఉంటుంది. ఇక్కడ మెయిన్ ప్రధానమైన తోటలు ఏంటంటే పొగాకు బాగా పండిస్తున్నారు ఇక్కడ. పొగాకు ఇంకా జీడి మామిడి తోటలు, ఇవి రెండు బాగా పండిస్తున్నారు ఇక్కడ. మేము ఈ వెళ్ళే రూటు వచ్చి ఏంటంటే కొయ్యలగూడెం, కొయ్యలగూడెం నుంచి బుట్టాయిగూడెం, బుట్టాయిగూడెం నుంచి మనం ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళి దారిలోనే ఇక్కడ ఏంటంటే వెళ్ళి దారిలోనే మీకు అక్కడ వండుకోవడానికి కావాల్సిన సామాన్లు, అలాగే కోళ్ళు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ, అమ్మవారికి ఎవరైనా మొక్కుకుని ఉంటే పొట్టేళ్ళు అయితే ఇంటికాడ నుంచి అది తీసుకెళ్తూ ఉంటారు. కోళ్ళు అవి అయితే అక్కడ దారిలోనే దొరుకుతాయి మనకి. అవన్నీ తీసుకుని సామాన్లు, గ్యాస్ స్టవ్, వాటర్ టిన్లు అన్నీ తీసుకుని గుడికి అయితే చాలామంది దారిలోనే తీసుకుని వస్తున్నారు. ఇక్కడ వెహికల్స్ అది చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మేము వచ్చింది సండే అండి. సండే రోజున విపరీతమైన జనం అయితే ఉన్నారు.
ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్కి ఏంటంటే మంగళవారం ఒకటి, ఆదివారం ఒకటి విపరీతమైన జనం అయితే వస్తారంట. మీరు అమ్మవారిని ఖాళీగా ప్రశాంతంగా దర్శనం అనేది చేసుకోవాలంటే మాత్రం ఈ మంగళవారం కానీ ఆదివారం కానీ కాకుండా మిగతా వారాల్లో రావాలి. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అంటే పొద్దున్న 9 o'clock అవుతుంది. 9 o'clockకే ఇంతమంది జనం ఉన్నారు. ఇంకా ఉండే కొద్దీ జనం అది కూడా పెరిగిపోతారు బాగా. మేము వెహికల్ అయితే పార్క్ చేసి బై వాక్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ మేము బ్యాక్ వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది గుడి దగ్గరలో. అందుకే మేము కొంత దూరంలోనే వెహికల్ విడిచిపెట్టేసి మేము బైవాక్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము కోళ్ళు తీసుకుని. ఇంకొకటి ఏంటంటే మీరు అమ్మవారిని ఏ ఏ కాలాల్లో దర్శించుకోవాలంటే వర్షాకాలం కాకుండా వేసవకాలం కానీ ఇంకొకటి శీతాకాలం కానీ ఈ టైంలో దర్శించుకోవాలి. వర్షాకాలం ఏంటంటే ఇది అటవీ ప్రాంతం కాబట్టి వర్షాలకి వాగులు అవి పొంగి ఇక్కడ విపరీతమైన వాటర్ అది ఫ్లో అవుతుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఈ గుడి స్థల పురాణం అనేది ఏంటంటే ఇక్కడ గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో ఒక కొండలో వెలిసిన అమ్మవారు వెలిసారంట. ఆ కొండ కూడా చూడడానికి ఎలా ఉంటుందంటే గుబ్బలు గుబ్బలుగా ఉంటుందంట. అందుకనే అమ్మవారికి గుబ్బల మంగమ్మ గుడి అని వచ్చింది. జనం చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారు ఎక్కువగా సండే కాబట్టి. వర్షం వచ్చినప్పుడు కొండవాగు వస్తుంది కాబట్టి వర్షాకాలంలో దర్శించుకోవడం ప్రమాదకరం అని చెప్పి బోర్డు మీద అయితే రాసి ఉన్నది.
ఇదేనండి అమ్మవారు వెలిసినటువంటి గుహ. ఇదే ఈ కొండలా కనపడుతుంది చూడండి, దాని లోపలే అమ్మవారు అయితే వెలిచారు. ఈ కొండపై నుంచి వాటర్ అది ఫ్లో అవుతుంది చూడండి. ఆ వాటర్ అనేది ఏంటంటే కంటిన్యూస్గా ఎప్పుడు ఇయర్ మొత్తం కూడా అలా ఫ్లో అవుతూనే ఉంటుందంటండి. ఆ వాటర్ అనేది ఎక్కడ నుంచి వస్తుంది ఏంటనేది మాత్రం ఎవరు కనిపెట్టలేకపోయారంట. సైంటిస్టులు అది కూడా ట్రై చేశారంట వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని తెలుసుకుందామని, కానీ వాళ్ళు కూడా కనిపెట్టలేకపోయారంట. ఇక్కడ పూజలు చేసేది, ఇక్కడ కార్యక్రమాలన్నీ చూసేదంతా కూడా గిరిజనులే చూస్తారంటండి. మాకు దర్శనం అయితే అయిపోయిందండి. దగ్గరికి వెళ్ళాక వీడియో తీయడం కుదరలేదు వాటర్లో. తర్వాత మేము ఫుడ్ అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాము. ఫుడ్ అరేంజ్మెంట్స్ చేసుకుని అక్కడే భోజనం అది చేసి మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. Thank you, thanks for watching.